హలో నమస్తే, నేను జర్నలిస్ట్ కళాధర్. దేశ రాజకీయాల్లో ఇప్పుడు బీహార్ ఎన్నికల కోసం ఇంకా ఎలక్షన్ కమిషన్ ఓట్ల చోరీకి పాల్పడుతుందన్న అంశం పైన తీవ్రంగా చర్చ జరుగుతోంది. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ రేపు అనగా ఐదో తేదీన కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో జరిగే ఒక మహాసభలో ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ ఏ విధంగా మోడీకి బీజేపీకి తొత్తుగా మారి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ అక్రమాలకు పాల్పడుతుందో దానికి సంబంధించిన నిజానిజాలను బట్టబయలు చేస్తాను. కర్ణాటకలో నేను మాట్లాడే మాటలు కేంద్ర ఎన్నికల కమిషన్ ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుందని ఇప్పటికే రాహుల్ గాంధీ తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. కర్ణాటక రాష్ట్రంలో అణుబాంబు, మా దగ్గర ఒక అణుబాంబు ఉంది. కేంద్ర ఎన్నికల కమిషన్ చేస్తున్న ఏకపక్ష వైఖరి, మోడీకి బీజేపీకి తొత్తుగా మారిన వైనం పైన, విధానం పైన మా దగ్గర పక్కాగా ఆధారాలు ఉన్నాయని చెప్పి రాహుల్ గాంధీ చెప్తున్నారు. దేశంలోని కేంద్ర ఎన్నికల కమిషన్ పై ఇప్పటికే ప్రజల్లో కూడా నమ్మకం పోయింది. విద్యావంతులు, మేధావులు, ఇంకా association for democratic forum A D R వాళ్ళు, డెమోక్రటిక్ రిఫార్మ్స్ అన్నమాట, ఏడిఆర్ వాళ్ళు సుప్రీంకోర్టులో కేసులు వేశారు. ఇంకా విద్యావంతులు, మేధావులు, రిటైర్డ్ జడ్జ్ జడ్జిలు, ఇలా వీళ్ళంతా కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు, అక్రమాలపైన, అంటే ఒక పార్టీకి పూర్తిగా కట్టప్పలా మారి, అంటే బీజేపీకి మోడీకి కట్టప్పలా మారి చాలా రాష్ట్రాల్లో ఎన్నికల్లో ఆ పార్టీ విజయానికి కానీ, ఎన్డీఏ కూటమి విజయానికి కానీ ఏ విధంగా నిస్సిగ్గుగా, నిర్లజ్జగా సహకారం అందిస్తుందో దానిపైన ఇప్పటికే చాలా వరకు సుప్రీంకోర్టులో సహా కేసులు వేస్తున్నారు. దీని మీద రచ్చ జరుగుతోంది. అయితే తాజాగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కర్ణాటకలో పేల్చబోయే అణుబాంబు దేశవ్యాప్తంగా ఇప్పుడు ఏ విధంగా రియాక్షన్ ఇవ్వబోతుంది అన్నది ఇప్పుడు చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ పైనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల ఇరవై నాలుగులోను కూడా బీజేపీ నెగ్గింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల ఇరవై నాలుగు రెండు ఎన్నికల్లో బీజేపీ నెగ్గిన విధానం కేవలం ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి, ఈవీఎంలను కేంద్ర ఎన్నికల కమిషన్ సహకారంతో ఈవీఎంలను మేనేజ్ చేసి ట్యాంపరింగ్ చేసి బీజేపీ గెలిచింది. ప్రధాని మోడీ కనీసం పదిహేను సీట్లు కూడా గెలవలేని స్థితిలో పదిహేను సీట్లతో ప్రధానమంత్రి మో పదవిని ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా దక్కించుకున్నారన్నది రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణ. ఇప్పుడు ప్రజల్లో కూడా ప్రజలు కూడా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. అసలు కేంద్ర ఎన్నికల కమిషన్కు సిగ్గుందా? కేంద్ర ఎన్నికల కమిషన్లో పనిచేస్తున్న అధికారులకు ఏమాత్రం ప్రజాస్వామ్యం పైన, రాజ్యాంగం పైన గౌరవం ఉందా? అసలు ఆ దేశంలో ఏం జరుగుతుంది? ఇటువంటి విషయాలపైన విద్యావంతులు, మేధావులు, చదువుకున్న వారు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. రాహుల్ గాంధీ మాట్లాడితే ప్రతిపక్ష నేత, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఏదో చేసింది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ అని చెప్పడం తప్ప వాళ్ళ మీద బురద జల్లడం, వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక అడ్డగోలుగా మాట్లాడడం బీజేపీ వాళ్ళకి వచ్చింది తప్ప వారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేని పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ముఖ్యంగా మహారాష్ట్రలోను, హర్యానాలోను, ఆ మాటకొస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా, ఒరిస్సా రాష్ట్రంలోనూ జరిగిన ఎన్నికలు ఏమైతే ఉన్నాయో ఈ ఎన్నికల్లో భారీ స్థాయిలో అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి ఈవీఎంలను మేనేజ్ చేసి గెలిచారు అన్నది ఇప్పుడు దేశవ్యాప్తంగా వినిపిస్తున్న ప్రధానమైన ఆరోపణలు. మహారాష్ట్రలో మహాయుతి కూటమి నెగ్గింది, కానీ అక్కడ చాలా చోట్ల చాలా చోట్ల సుమారు ముప్పై ఐదు లక్షల ఓట్లు అక్కడ అధికంగా అక్కడ నమోదు చేయించడం, లేకపోతే ముప్పై ఐదు లక్షల ఓట్లను అడ్డగోలుగా పెంచి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారన్నది ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ. అలాగే హర్యానాలో దేశవ్యాప్తంగా హర్యానాలో బీజేపీ ప్రభుత్వం రాదు అని చెప్పి కేంద్రంలో ఉన్న సంస్థలతో పాటు ప్రధాన మీడియా సంస్థలు, ఇంకా సర్వే సంస్థలు చెప్పినప్పటికీ హర్యానాలో బీజేపీ గెలిచింది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను ఓపెన్ చేస్తే అక్కడ వచ్చి ఒక పార్టీకి అధిక ఆధిక్యం వచ్చింది. తీరా జనరల్ బ్యాలెట్ బాక్సులు ఓపెన్ చేస్తే, ఈవీఎంలు ఓపెన్ చేస్తే సారీ ఈవీఎంలు ఓపెన్ చేస్తే అక్కడ బీజేపీ గెలిచింది. దీనిపైన అనుమానాలు ఉన్నాయి. ఇక ఈవీఎంలకు సంబంధించి మహారాష్ట్రలో సాయంత్రం ఐదు గంటలకి నమోదైన పోలింగు, అర్ధరాత్రి తర్వాత నమోదైన పోలింగ్ శాతాలను పరిశీలిస్తే భారీ ఎత్తున తేడా కనిపిస్తోంది. నిజానికి ఐదు గంటల వరకు క్యూలో క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు అవకాశం ఓటు వేసే అవకాశం కల్పిస్తుంది ఎన్నికల కమిషన్. అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కొన్ని చోట్ల ఎన్నికలు ఓట్లు వేయొచ్చు, పది గంటల వరకు. ఈ పర్సంటేజ్ మహా అయితే one one or one and half percent ఉంటుంది. అలాంటిది సెవెన్ పర్సెంట్కి ఏడు శాతానికి ఎలా పెరిగిందన్నది కాంగ్రెస్ పార్టీ అడుగుతున్న ప్రశ్న. కాంగ్రెస్ పార్టీయే కాదు, ప్రజాస్వామ్యవాదులు అందరూ అడుగుతున్నారు.
ఇక ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు స్థానాలు గెలవడం, ఇక్కడ ఈవీఎంలలో ఎంత ఎన్ని ఓట్లు అయితే ఉంటాయో ఆ ఓట్లకి మించి అధికంగా ఓట్లు పోలయ్యాయన్న ఆరోపణలు, ఇక్కడ కూడా ఈవీఎంల మేనేజ్ చేసే తెలుగుదేశం, జనసేన, బీజేపీ గెలిచాయన్న ఆరోపణలు, వాదన సర్వత్రా బలంగా వినిపిస్తోంది. ఇక్కడ చీటింగ్ చేసి గెలిచారన్నది వినిపిస్తున్న మాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే అనొచ్చు, కానీ చాలా చోట్ల ప్రజలంతా ఆలోచించాలి. ముక్కు ముఖం తెలియని నాయకుల్ని తీసుకొచ్చి వైజాగ్లో నిలబెడతారు, లేకపోతే ఎక్కడో రాజమండ్రిలో నిలబెడతారు, లేకపోతే ఎక్కడో చోట నిలబెడతారు. వేరే ప్రాంతానికి చెందిన నాయకులను తీసుకొచ్చి నిలబెడితే ఇక్కడ లక్షల్లో మెజార్టీలు వచ్చేస్తాయి. అంటే ప్రజలు ఆ స్థాయిలో ఓట్లు వేశారా? ఆ స్థాయిలో ఓట్లు వేశారా? సంవత్సరాలు సంవత్సరాలు ప్రజలకు సర్వీస్ చేసి సేవ చేసి ఒక నాయకుడికి ఎదిగి పోటీ చేస్తేనే వేలల్లో మెజార్టీలు వస్తాయే. అటువంటిది ఎక్కడో జిల్లాకి వేరే ఎక్కడో మనకు తెలియని జిల్లా నుంచి ఒక నాయకుడిని తీసుకొచ్చి మన ప్రాంతంలో పోటీ చేస్తే ఇక్కడ వాళ్ళకి లక్షల్లో మెజార్టీలు, వేలల్లో మెజార్టీలు. స్థానికంగా ఉండే కూటమి పార్టీ నాయకులకు ఇప్పుడు కనివిని ఎరిగిన భారీ స్థాయిలో మెజార్టీలు. వీటిపైన జనాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఇంకా ప్రతిపక్షాల్లో కూడా ఎన్నో అనుమానాలు ఉన్నాయి, ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు రేపు పేల్చబోయే అణుబాంబు ఏంటి అన్న దాని మీద చర్చ జరుగుతోంది. బీహార్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే రచ్చ పార్లమెంట్ స్తంభించింది, అక్కడ రచ్చ జరుగుతోంది. బీహార్ ఎన్నికల్లో సుమారు ఏడు కోట్ల తొంభై లక్షలకు పైగా ఉన్న ఓటర్లను ఏడు కోట్ల ఇరవై లక్షలకు కుదించారు. సుమారు అరవై ఐదు లక్షల ఓట్లు అక్కడ తొలగించే ప్రక్రియ ఏర్పడింది. ముఖ్యంగా ఇక్కడ ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు నిజంగా చాలా దారుణం అన్నమాట. రెండు నెలల ముందు ఇక్కడ ఓటర్ల సవరణకు కేంద్ర ఎన్నికల సంఘం సంఘం బరితెగించింది. నిజానికి మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, అంత ముందు జరిగిన ఎన్నికల్లో కానీ, లోక్సభ ఎన్నికల్లో జరిగిన కొన్ని నెలలకే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. అప్పటికప్పుడు ఓట్లలో ముప్పై ఐదు లక్షలు నలభై లక్షల ఓట్లు ఎలా పెరిగిపోతాయండి? కానీ పెరుగుతున్నాయి. దీనికి ఎన్నికల కమిషన్ సమాధానాలు చెప్పదు. ఎన్నికలు ముగిసిన తర్వాత ఈవీఎంలలో ఛార్జింగ్ ఒక అరవై శాతం ఉంటే, సిక్స్టీ పర్సెంట్ ఉంటే, కౌంటింగ్ రోజు చూస్తే నైంటీ పర్సెంట్ కనిపిస్తోంది. ఏ విధంగా కనిపిస్తుందండి? కొన్ని రోజులు గ్యాప్ ఉంటాయి కదా. ఈవీఎంలో ఛార్జింగ్ ఎందుకు పడిపోకుండా ఉంది? అలాగే ఒక పోలింగ్ బూత్లో ఉన్న ఓట్ల కన్నా, ఒక పోలింగ్ బూత్లో ఉదాహరణకి పదిహేను వందల ఓట్లు ఈవీఎంలో ఫిక్స్ చేసి పెడితే అంతకంటే ఎక్కువ ఓట్లు పడతాయి. నిజానికి అంతకంటే తక్కువ ఓట్లు పడాలి, ఒక వెయ్యి పన్నెండు వందల ఓట్లు పడాలి. అంటే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంటే అవుతుంది ఏ పోలింగ్ బూత్లో అయినా. కానీ పదిహేను వందలు అంతకంటే ఎక్కువ ఓట్లు పడుతున్నాయంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతోంది అన్నది ప్రజల్లో ఉన్న బలంగా ఉన్న నమ్మకం. ప్రజల్లో ప్రజలు అడుగుతా లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కరే అడుగుతున్నారని చెప్పి బీజేపీ వాళ్ళు కానీ లేకపోతే వాళ్ళ భక్తులు, మోడీ భక్తులు బత్తాయిలు ఉంటారు కదా, వాళ్ళు అనొచ్చు. కానీ జరుగుతున్నది మాత్రం ఖచ్చితంగా ఈవీఎంల ద్వారానే కేంద్రంలో మోడీ నెగ్గుతూ వచ్చాడు. ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తున్న ప్రధానమైన ఆరోపణ. ఆరోపణే కాదు, సత్యం కూడా ఉంది, దీంట్లో దాగి ఉంది. Fair and free election, free and fair election జరిపించాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘానికి రాజ్యాంగంలో ఇచ్చిన ఒక హక్కు. కానీ దీన్ని పూర్తిగా విస్మరించి ఏమాత్రం సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేలాగా కేంద్ర ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు నిజంగా దారుణం. ఇదే విధానాల వ్యవస్థలను ఇప్పటికే కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం సర్వనాశనం చేసింది, మేనేజ్ చేస్తుంది. వ్యవస్థలను విధ్వంసం చేసి సిబిఐ, ఈడీ వంటి సంస్థల ద్వారా ప్రతిపక్షాలపై దాడులు చేస్తోంది, ప్రతిపక్ష నాయకుల్ని కేసుల్లో ఇరికిస్తోంది. నిరంకుశత్వం, నియంతృత్వ పాలన మన దేశంలో ప్రజాస్వామ్య ముసుగులో కొనసాగుతుందని చెప్పి చాలా రోజుల నుంచి ఒక జర్నలిస్ట్గా నేను కూడా చెబుతూ వస్తున్నాను. ప్రస్తుతం దీనిపైన మరో స్వతంత్ర పోరాటం జరగాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో చైతన్యం రావాలి. అమెరికా, రష్యా, చైనా, ఇంకా జపాన్ ఇవన్నీ టెక్నాలజీలో ఎంతో మనకంటే వంద రెట్లు ముందున్న దేశాలు ఇవి. ఈవీఎంలను తయారు చేసిన కూడా ఇవే ఇవే ఈ దేశాలే. ఇటువంటి దేశాల్లోనే బ్యాలెట్ను అక్కడ అమలు చేసుకుంటున్నారు ప్రజాస్వామ్యం కోసం. బ్యాలెట్ పద్ధతిలో, బ్యాలెట్ పేపర్ల పద్ధతిలో, బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. కానీ మన దేశంలో మాత్రం మోడీ, అమిత్ షా, ఇంకా బీజేపీ నాయకులు ప్రజాస్వామ్యాన్ని దారుణంగా కూనీ చేస్తూ దారుణంగా కూనీ చేస్తూ ఈవీఎంలను మేనేజ్ చేసి ఆయా రాష్ట్రాల్లో తమకు తొత్తులుగా, బానిసలుగా మారిన పార్టీలను పార్టీలకు అనుకూలంగా ఈవీఎంలను మేనేజ్ చేసి ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నాయి. ఒరిస్సాలో ఒరిస్సాలో అక్కడ ముఖ్యమంత్రిగా పనిచేసిన నవీన్ పట్నాయక్ గారు ప్రజల హృదయాల్లో దేవుడిగా నిలిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి అక్కడ ఓడిపోతే ప్రజలంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కూడా ఈవీఎంలకు సంబంధించి ట్యాంపరింగ్ జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నాయి. త్వరలో పశ్చిమ బెంగాల్, తమిళనాడు, ఇంకా కేరళ, ఇంకా ఇలా నాలుగైదు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. బీజేపీకి కానీ లేకపోతే కేంద్ర ఎన్నికల కమిషన్ పై కానీ దేశంలో ఉన్న ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, చైతన్యంతో నిండిన ప్రజలు ప్రశ్నించకపోతే, ఉద్యమించకపోతే కేంద్ర ఎన్నికల సంఘం ఇంకా దారుణాలకు దిగుతుంది. ఏమాత్రం ఉచ్చం నీచం లేకుండా, విలువలు లేకుండా, సిగ్గు లేకుండా బీజేపీ ఇంకా మోడీ ఇంకా వీళ్ళ ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వాలకు బానిసత్వం చేయడం ఖాయం. ఇప్పటికే ప్రజాస్వామ్యం చచ్చిపోయిందని చెప్పి ప్రజలంతా మాట్లాడుకుంటున్నారు, ప్రజల్లో చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ రేపు కర్ణాటకలో పేల్చిపోయే అణుబాంబు ఏ విధమైన ప్రకంపనలు సృష్టిస్తుంది, దేశవ్యాప్తంగా ఏ విధంగా ఈ అణుబాంబు ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది, ఎన్నికల కమిషన్ నగ్న స్వరూపాన్ని, నిజ స్వరూపాన్ని, బండారాన్ని ఏ విధంగా బట్టబయలు చేస్తుందన్నది వేచి చూద్దాం. నమస్తే.